ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మనకేంటంటే బాగా నాకైతే మిరపగారెలు చికెన్ కర్రీ బాగా తినాలనిపిస్తుంది. సరే అని చెప్పి ఇంకెందుకు ఆలస్యం, ఇంట్లో ఎలాగో మినపప్పు ఉంటుంది, గబ్బా గబ్బా మినపగుళ్ళు నానేసి ఇదిగోండి నేను గారెలకైతే రుబ్బేసుకున్నాను అనమాట. పక్కన పెట్టుకున్నా. చికెన్ కూడా మనం ఒక 100 రూపాయలు చికెన్ తీసుకొచ్చి ఎలాగో వండేసుకుంటే ఆ చికెన్ వేసుకొని ఆ గారెలతో తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు అని చెప్పి నాకైతే తినాలనిపించినప్పుడు ఎమ్మటే ఎమ్మటే ఈరోజే ఇందాక అనిపించింది, ఎమ్మటే నానబెట్టేశాను, రుబ్బేశాను, అన్నీ అయిపోయినాయి. చికెన్ తెప్పించాను, ఇదిగోండి ఉల్లిపాయలు కూడా అన్నీ కోసేసాను, అన్నీ రెడీ పెట్టేసుకున్నాను. ఇంకెందుకంటే ఆలస్యం, మనం అయితే వీడియోలోకి అయితే వచ్చేద్దాము. స్టవ్ వెలిగించేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించేసుకొని నేను కళాయి అయితే ముందుగా కర్రీ కోసం కళాయి పెట్టుకున్నా. ఎందుకంటే కర్రీ ముందు వండేసి ఆ పక్కన పొయ్యి మీద పడేస్తే అంటే పెడితే తర్వాత మనం గారెలు వేసేసుకోవచ్చు. అందుకని చెప్పి నేనైతే ముందుగా వాటర్ ఉన్నాయి. ఓకే, ఇప్పుడు నూనె కూడా వేసుకుందాము. ఇదిగోండి కూరకైతే మనం నూనె వేసేసుకున్నాము. పచ్చిమిర్చి 2 వేసుకుందాం. పచ్చిమిర్చి ఏంటంటే మనం నూనె వేయంగానే ఎందుకు వేసానంటే నేను ఆల్రెడీ దగ్గరగా ఉన్నా బాగా, నేను అవి ఏమైనా పేలు మొహం మీద పడతాయండి, అందుకని చెప్పి నేను నూనె అనేది వేడెక్కక ముందే పచ్చిమిర్చి అయితే వేసేస్తాను అనమాట. అయినా కూడా చూడండి ఎలా తుల్లుతున్నాయో. ఇదిగోండి ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసేసుకుందాము. నేనైతే పెద్ద సైజు ఉల్లిపాయలు 2 కట్ చేసుకున్నాను. అంటే మొత్తం కూర కోసం కాదండి, నేనైతే గారెలు వేయాలి కదా, కొంచెం వేసుకుంటా, ఎక్కువ ఇవైతే గారెలు వేసేసుకుంటాను. ఇదిగోండి గారెలు అయితే ఇవి వేసేసుకుందాము. తర్వాత కలుపుకోవచ్చు. ఉల్లిపాయ వేస్తే ఆ టేస్టే వేరు గారెలు అయితే. ఏదైనా మనకి తినాలనిపించినప్పుడే ఎమ్మటే చేసేసుకోవాలండి. తినాలనిపించిన ఆహా తర్వాత చేసుకుందాం కదా, తర్వాత వేసుకుందాం కదా అని ఏం అవసరం లేదు. ఎంతలో ఇప్పుడు టకటక చేసేస్తే మనకి నోటికి రుచిగా తినొచ్చు అనమాట. అందుకని చెప్పి నేనైతే చక్కగా ప్రిపేర్ చేసేసాను. అయితే కొంచెం కల్లుప్పు అయితే వేసుకుందామండి, ఎందుకంటే మనకి ఆనియన్స్ అనేది తొందరగా మనకి కలర్ వస్తాయి అనమాట బాగా వేగి. అందుకని చెప్పి నేను కల్లుప్పు అయితే వేసుకున్నాను.
నేనైతే పచ్చి మసాలా ప్రిపేర్ చేసుకున్నానండి. ఇదిగోండి, పచ్చి మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. నేను ఏమేమి వేస్తాను మీకు తెలుసు కదా, ఒకవేళ చెప్పమంటే చెప్తాను. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి, మిరియాలు, యాలకులు అన్నీ వేస్తానండి దీంట్లో. ఇదిగోండి, నేనైతే ముందుగా అయితే గారెలకైతే ముందు వేసేసుకుందాము. నేను గారెలు కూడా మసాలా వేస్తానండి. మీరు ఒకసారి కామెంట్ పెడతారు నాకు, నేను ఎప్పుడు గారెలు వేసినా మసాలా వేస్తారా అని. కానీ మసాలా వేసుకొని గారెలు వండితే చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరే అబ్బాయి ఎంత బాగుంటాయా అని మీకు అనిపించింది అనమాట. ఇప్పుడైతే మసాలా వేసేసుకుందాము. ఇందులో కొంచెం వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇందులో వాటర్ వేసేసుకున్నాము. వాటర్ వేసుకుంటే ఏంటంటే మనకి ఏమైనా ఉంటే మసాలా అడుగు పొడుగు టేస్ట్ ఉండిద్ది అనమాట. అందుకని నేను ఎప్పుడు వాటర్ వేసుకుంటాను. ఇప్పుడు కలిపేసుకుందాము. ఈ ఉల్లిపాయలతో పాటుగా ఈ మసాలా కూడా మనకు బాగా వేగుద్ది. చూసారా, కాసేపు అలా వేపుదాము. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, మసాలా వేసుకున్నాం కదండి. ఇదిగోండి జీలకర్ర కూడా వేసుకుందాము. కొత్తిమీర ఎంత వేసినా కూడా చాలా అంటే చాలా బాగుండిద్ది. నెక్స్ట్ సాల్ట్ వేసుకుందామండి. మెయిన్ పదార్థం ఇది. సాల్ట్ లేకపోతే అసలు ఏమి తినలేం కదా. మనం సాల్ట్ అయితే వేసుకున్నాము. బాగా ఇదిగోండి సిమ్లో అయితే పెట్టుకుందాం. ఈలోపు మనం కలిపేసుకోవచ్చు గారెలకి. ఉల్లిపాయ కానీ జీలకర్ర కానీ అన్నీ మనం ఇలా ఎక్కువగా వేసుకున్నాం కదండి, టేస్ట్ కూడా మనకు గారెలు చాలా బాగుంటాయి. నేను ఇది పొట్టున్న పప్పు అయితే వేయలేదండి. గుళ్ళు ఉంటాయి కదా మినపగుళ్ళు, అవైతే నానేసేసి రుబ్బేసుకున్నాను అనమాట. ఏవైనా బాగానే ఉంటాయి గారెలకి. ఎక్కువగా అయితే ఇవే వేస్తారు, మినపగుళ్ళు అయితేనే ఎక్కువగా గారెలు వేస్తారనమాట. ఏవైనా మనకు టేస్ట్ బాగుంటుంది. నేను ఇంట్లో ఇవైతే ఉన్నాయండి ప్రస్తుతానికి, గుళ్ళు అయితే ఉన్నాయి, ఎమ్మటే వేసేసాను.
ఇదిగోండి, ఇలా కలిపేసుకున్నాం కదా, కాసేపు ఇలా పక్కన పెట్టేసుకుందాము. మనకు అన్నీ కలిపాం కాబట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఇవన్నీ చక్కగా మసాలా అయితే మనకు బాగా వేగింది. స్మెల్ అయితే ఇరక్కొట్టేస్తుంది, బాగా వస్తుంది అనమాట. మంచి స్మెల్ వస్తుంది మసాలా. కూర వేసేసుకుందాము. నేను ఆల్రెడీ ఇదిగోండి నీట్గా కడిగేసుకొని కొంచెం ఉప్పు వేసి పెట్టేశాను అనమాట. కూర అంటే కొంచెం కల్లుప్పు వేసుకున్నాను. మనకి కల్లుప్పు వేస్తే ఏంటంటే ముక్క అనేది బాగుండిద్ది, పిండి పిండిగా తింటుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అందుకనే ఉప్పు వేసుకుంటాను. వీటి గురించి అయితే నన్ను అడగొద్దండి, కాళ్ళు నా ఫేవరెట్ అనమాట. కంపల్సరీ చికెన్ కొట్టు అయినా ఇవి వేస్తారు. చూసారా మసాలా మంచి ఫ్లేవరు. ఈ మసాలా అంతా ఈ చికెన్ ముక్క పడితే టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, అంత బాగుండిద్ది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు మనం పసుపు అవి వేసేసుకున్నాము. చూసారా మసాలా చక్కగా పడుతుంది చికెన్కి పసుపు. నెక్స్ట్ మన ఫేవరెట్ అండి మన కారం. ఆల్రెడీ మంచి కారం అనమాట. ఈరోజు కూడా కారం బాగా ఆర్డర్లు వచ్చినాయి, కారం బాగా వెళ్ళిందనమాట. నేనైతే వీడియోలు పెట్టట్లేదండి కారం వీడియోలు అయితే, ఎందుకని చెప్పి పెట్టట్లేదు అనమాట. ఎందుకంటే ఈ కారం వీడియోలు కానీ వెండి చేప వీడియోలు కానీ పెడుతుంటే కొంచెం మనం ఎక్కువగా చెప్తున్నామేమో అనిపిస్తుంది. నేనైతే ఏదైనా సరే మనకి ఫోన్లు వస్తే పంపిద్దాము, ఎందుకంటే ఇక్కడ వాళ్ళు చాలామంది తీసుకుంటున్నారు, ఇంటి దగ్గర వాళ్ళు కానీ ఎవరైనా సరే, ఎక్కడ బిజినెస్ అయినా బిజినెస్సే కదండి. నేను మామూలుగా నేను వంట చేసేటప్పుడు చెప్తే ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు కదని చెప్పి నేను చెప్తున్నాను అనమాట. నేనైతే అసలు మీకు చూపించట్లేదు, స్టార్టింగ్లో చూపించేదాన్ని కానీ ఇప్పుడు అసలు చూపించట్లేదండి. ఎందుకంటే నాకు కొంచెం ఓవర్గా అనిపిస్తుంది, ఎందుకు అని చెప్పి నాకే అనిపించి నేను చూపించట్లేదు అనమాట. ఎవరైనా ఇష్టపడే వాళ్ళు నాకు ఆర్డర్ చేస్తారు, వాళ్ళకి నేను పంపించగలను అనుకునే నేనైతే మామూలుగా చెప్తున్నాను. అయినా కూడా నాకు బాగానే బాగానే కొంచెం ఆర్డర్లు వస్తున్నాయండి, పర్వాలేదు. ఆ ఆర్డర్లు వచ్చినా కూడా నేను వాళ్ళకి ఎమ్మటే కొరియర్ చేయగలుగుతున్నాను. వాళ్ళకు కూడా 2 డేస్లో, ఒక్కొక్కసారి అయితే 1 డేలోనే అందుతుందండి. హైదరాబాద్ కానీ లేకపోతే వైజాగ్ కానీ అలాంటి ఊర్లో అయితే 1 డేలో, ఇవాళ ఈవినింగ్ మనం కొరియర్ చేసామంటే రేపు ఈవినింగ్ 4-5 కల్లా వాళ్ళకి అందిపోతుందండి కొరియర్ అనేది, చాలా ఫాస్ట్గా అందుతుంది. అలాగే వేరే చెన్నై కానీ అలాంటివి అయితే మాత్రం మనకి 2-3 డేస్ అయితే పడుతుంది. అందుకని చెప్పి నేనైతే పెట్టట్లేదండి. మీరు ఏమనుకున్నా సరే, మీరు అసలు చేస్తున్నారా, మీరు బిజినెస్ చేస్తున్నారా, మీరు చేయట్లేదు, మీరు కావాలని మీరు పెట్టట్లేదు, చేస్తే పెడతారు కదా అని చెప్పి చాలా మందికి చాలా డౌట్లు వస్తాయి. కాకపోతే నేను అందరి గురించి అయితే నేను చేయాలనుకోవట్లే. నా ఇష్టం మీద నేను ఏం చేయాలో నేను అదే చేస్తానండి. ఎవరో ఏదో అన్నారని చెప్పి నేనైతే వీడియో అయితే పెట్టను అనమాట. అందుకే మీకు కూడా చెప్తున్నాను, ఎవరో ఏదో అంటారండి, 100 మంది 100 రకాలుగా అంటారు. నేనైతే ఇటు విని ఇటు వదిలేస్తాను. కామెంట్లు వచ్చినా కూడా నేనేం పట్టించుకోను అనమాట. ఏదైనా సరే మనకి ఏమైనా ఆర్డర్లు వస్తే నేను పంపించకపోతే అప్పుడు వాళ్ళు మనకు ఫోన్ చేసి అంటారు కదా పంపిస్తున్నానో లేదా అన్నది. మీకేమైనా డౌట్లు ఉంటే మీరు కూడా ఒకసారి ఆర్డర్ చేసుకోండి. డౌట్ వచ్చిన వాళ్ళు మీకు ఏమైనా డౌట్లు ఉంటే నేను పంపిస్తున్నానా లేదా అని ఎవరికైనా డౌట్లు ఉంటే వాళ్ళు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. వచ్చినాయా లేదా కూడా వాళ్ళు చూస్తారు కాబట్టి అందుకని చెప్పి నేనైతే డిసిప్లిన్ అయితే ఏమి ఇవ్వట్లేదండి. ఏదైనా ఉంటే నేను నా మాటల ద్వారా చెప్పుకుందాము, ఏదైనా మన మీద అభిమానంతో వాళ్ళు మనకి ఆర్డర్లు వస్తాయి అని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఏదైనా నేను దేవుడిని నమ్మే చేస్తాను. ఏది నాకు వచ్చినా కూడా ఆ దేవుడు నాకు ఇచ్చాడని నేనైతే నమ్ముతానండి. అందుకని చెప్పి నేనైతే ఏది డిసిప్లిన్ ఇవ్వదలుచుకోలేదు. మీకేమైనా కారం కానీ లేకపోతే డ్రై ఫ్రూట్స్ కానీ ఏమైనా మీకు తినాలనిపించినా నాకైతే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేనైతే స్క్రీన్ మీద అయితే డైలీ మీకు నెంబర్ అయితే ఇచ్చేస్తానండి. ఆ నెంబర్కి అయితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నేనైతే 2 డేస్లో మీకు డెలివరీ అయితే చేస్తాను అనమాట. ఒకసారి కలిపేసుకుందాము. అంటే మనకి కళాయి చిన్నది, కూర కొంచెం పెద్దది, అదే కొంచెం ఎక్కువ, అంతేగాని ఇంకేం లేదు. కాకపోతే మనం ఇలా ఇరికిరిగ్గా వండుకుంటే కూరలు కూడా చాలా బాగుంటాయని చెప్పి నేను ఈ కళాయిలో వండుకుంటున్నాను. ఈ కళాయి కూడా మొన్నే కొన్నాను కదండి, మీకు చూపించాను. నాకు ఈ కళాయి అంటే చాలా ఇష్టం అనమాట. అంటే ఇష్టం అంటే నా దగ్గర ఎంత మందం కళాయిలు అయితే లేవండి, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకోవాలి. ఏదైనా సరే మనం అందరం ఒక ఫ్యామిలీ అయినప్పుడు మంచైనా చెడు అయినా సరే మీతోనే అన్నీ నేను పంచుకోవాలి కాబట్టి చెప్తున్నాను. ఎంత మందం కళాయిలు అయితే నా దగ్గర లేవండి. ఎంత కాస్ట్లీ పెట్టి అయితే నేనైతే కొనలేను అనమాట. ఏదైనా నేను 200 300 నుంచే ఉంటాయి నా దగ్గర ఏమైనా, ఎంత కాస్ట్లీ అయితే ఉండవన్నమాట. కాకపోతే ఏంటంటే మనం వండుతుంటే కింద అడుగు అనేది మాడిపోతుందండి, కింద పలసన వచ్చేసిద్ది కదా. కాబట్టి ఇక ధైర్యం చేసి డేర్ చేసి ఇది 900 అయిందండి. మూత కానీ కళాయి కానీ రెండు కలిపి మనకి 900 పడింది. డీమార్ట్లో తీసుకున్నాను అనమాట. ఏం చేస్తాం మరి, ఇక పరిస్థితి మనకు కొంచెం సిచ్యువేషన్ మనకు కొంచెం బ్యాడ్గా ఉన్నా ఇక మనకి అవసరమయ్యే వస్తువులు ఒక్కొక్కటి నిదానంగా కొనుక్కోవాలి కదా అని చెప్పి స్టార్టింగ్ అయితే ఈ కళాయి కొన్నాను. ఇంకా కొంచెం నాకు ఏమైనా బాగుంటే నిదానంగా ఒకటొకటి నిదానంగా కొనుక్కుంటాను అనమాట. ఇదిగోండి చక్కగా కూర అయితే ఇలా అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు సూపర్గా కలిసింది చూసారా అన్నీ నేను.
కారం కూడా మంచి ఫ్లేవర్ వచ్చిద్దండి, మంచి వాసన కానీ లేకపోతే మంచి టేస్ట్ కానీ. మనం కారం మీరు ఏం చేసినా కూడా మీరు నాకు బుక్ చేస్తారు కదండి, మీకు రాగానే అది ఓపెన్ చేయగానే మీకు అసలు గుప్పని వాసన వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. దాంట్లో నేను ఎటువంటి కలర్స్ గిలర్స్ ఏమి కలపను అనమాట. ఓన్లీ ఎల్లుల్లిపాయలు, ధనియాలు, ఆవాలు అలాంటివి కలిపి నేను ఆడిస్తానమాట. కానీ చాలా బాగుంటుంది. ఆ స్మెల్కి మీరు ఫిదా అయిపోతారు, మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేస్తారు. నేను చెప్తాం కాదు, మీరు ఒకసారి ఆర్డర్ చేయండి, మీకు ఆ స్మెల్కి నిజంగానే ఫిదా అయిపోతారండి. మీరే చెప్తారు నాకు తిరిగి ఫోన్ చేసి, ఎంత బాగుంది ఏంటండి కారం అని. ఇదిగోండి చక్కగా మనం ఇప్పుడైతే వాటర్ కూడా వేసేసుకుందాము. ఇదిగోండి కొంచెం ఎక్కువ వేసుకుందాం, ఎందుకంటే మనకి ఎంత ఉడికినా చికెన్ బాగుండిద్ది. అందుకే అంటారు చూసారా, చేప పుడికి చేరింది చికెన్ పుడక్క చేరిందని. చికెన్ ఎంత ఉడికితే అంత బాగుంటుంది అనమాట. ఏదో నాకు వచ్చిన చిన్నది సామెత చెప్పాను, ఏమనుకోమాకండి. మంచి కలర్ అలా కారం. మీ ఇంట్లో కూడా ఇలా కలర్ఫుల్గా తినాలనిపిస్తే అర్జెంట్గా కారం బుక్ చేసేసుకోండి. ఇవాళ కొంచెం కొత్తిమీర వేసుకుందాము, లాస్ట్లో వేసుకోవచ్చు కొంచెం కొత్తిమీర. ఎంత వేసినా కూడా నాకు చాలా ఇష్టం అండి. ఇప్పుడైతే ఇది మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుని ఏం చేయాలంటే, ఇదిగోండి స్టవ్ అయితే ఈ పక్క ఇంకో స్టవ్ ఉంది కదా, అది వెలిగించి ఇది పెట్టేసుకుందాము. ఓకే, కూర అనేది మనకు బాగా అయిపోయిద్ది. ఇదిగోండి ఈ కళాయి అయితే పెట్టుకుందాము. నూనె అయితే వేసేసుకుందామండి. నూనె మనకు బాగా వీటెక్కాలి కదా.
కానీ ఇక్కడ కాదు.
అనామిక కథలు వస్తున్నాయి అనుకుంటా, అంత సౌండ్ వస్తుంది.
అంతే అత్తయ్య, అంతే సరే కోళ్ళ, ఇంటికి పద, కొంచెంసేపు రెస్ట్, అట్లుంటే ఇంటి దగ్గరే. ఏంటే కమలా, నువ్వు కూరగాయలు అమ్మడానికి వెళ్ళాలి కదా, అటు వెళ్ళకుండా నా కోడలతో ఇక్కడేం చేస్తున్నావు? వెళ్ళు, వెళ్ళకపోతే నీకు దెబ్బలు పడతాయి, వెళ్ళు.
అని చెప్పగానే కమల భయం భయంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇంటికి పద కోళ్ళ, లేదంటే దెబ్బలు పడతాయి.
కానీ అత్తగారు శారద ముందు నడుస్తుంటే కోడలు అనామిక అత్త కోడలు ఇద్దరు ఇంటికి వచ్చారు.
నాలుగైతే పడుతున్నాయి. వేద్దాం, నిదానంగా వేసుకుందాం, కూరలు ఉడకాలి కదా.
బీరకాయ, తీగ వండుకుని పచ్చగా ఉంటుంది.
నిదానంగా వేస్తే నిదానంగా అయితే బాగుంటాయి టేస్ట్ కూడా.
మన ఇంటికి ఒక పేరు, అదేమిటో తెలుసా? తెలుసు అత్తయ్య,
అని చెప్పి సంబరపడుతుంది. శారద కొంచెం కోపంగా అనామికను చూస్తూ
వాళ్ళ పడిన సంబరం చాలు. పైకెక్కి ఇంటి మీద ఉన్న సొరకాయల్ని బీరకాయల్ని కోసి ఆ తీగల్ని పూర్తిగా తొలగించు
అని శారద చెప్పగానే అనామిక వింటుంటే అనామిక మనసులోనే కల్పించుకుని,
అత్తయ్య, సొరకాయ బీరకాయ పాదులు నాటడం వల్ల మనకి మంచి జరిగింది కానీ చెడు ఎప్పుడూ జరగలేదు కదా.
ఇలా అటు ఇటు తిప్పుకుంటే చక్కగా వేగుతుంది. కూర చూద్దాం.
ఎన్నో సొరకాయలు, ఎన్నో బీరకాయలు మనం తిన్న తర్వాత కూడా ఊరి వాళ్ళకి ఇంటి ముందు పెట్టి అమ్ముకున్నాము.
బాబా అదిగోండి, చక్కగా ఉడుకుతుంది కూర.
ఆ డబ్బులు కూడా చాలానే.
ఇప్పుడైతే మనం కర్రీ చూద్దాము.
నీళ్ళలో పట్టే చేపలు అనుకుంటున్నారా? 20,000 అంటే మామూలు విషయం కాదు.
కూర అయితే అయిపోయిందండి.
అంతా రెగ్యులర్గా మాట్లాడుతున్నాడు.
చక్కగా దగ్గరకు వచ్చేసింది.
అలానే
మనకి కొంచెం గ్రేవీ ఉంది. ఆ గ్రేవీ మనకి గారెలు వేసుకుని తినడానికి కావాలి కాబట్టి
బాగా తెలుసు. మనం చేపలు
ఏదైనా అవసరం ఉంటే నీకే ఎక్కువగా దొరుకుతాయి కదా అని అనామిక రమేష్ శారద చెప్తూ ఉంటే శారద వాటిని రెడీ చేసి అత్త కోడళ్ళకి మంచిగా 20,000 రూపాయలు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి చేపలు తీసుకుంటాడు.
చికెన్ మసాలా కూడా వేసేసుకుందాం. ఇది ఒకసారి కలిపేసుకొని
తన వ్యాపారం తను చేసుకుంటూ ఉంటాడు.
చూసారా, కలిపేసుకున్న తర్వాత
ఇక అత్త కోడళ్ళు 20,000 డబ్బులు పంచడం మొదలు ఉంటారు. చలిమంట వెలిగించుకుంటూ హ్యాపీగా ప్రసాద్ ఆ డబ్బులతో చీర చీరలు
కొంచెం కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీర జల్లేసుకొని చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంది.
మామయ్య చాలా
ఇప్పుడు మూత పెట్టేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. మనకి కూర అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు గారెలు వేసుకుంటున్నాం కదా, గారెలు అయిపోవచ్చినాయి అనమాట.
మామయ్య మళ్ళీ పెడతాను మామయ్య. ఆకలి వాళ్ళు సమానంగానే ఉంటారు.
అతిథి కారకాయలు కనిపిస్తాడు.
కళాయి చిన్నది పెట్టాను కదండి, అందుకని మనకి టైం పడుతుంది.
అనామిక మీద నమ్మకం వచ్చే అవకాశం రేపే నమ్మకంగా వచ్చేస్తారు.
ఇదిగోండి, ఆల్రెడీ నేను ఒక వాయి తీసాను. చూసారా ఎంత బాగున్నాయో.
అలా అనామిక రెడీ అయిపోయి ప్రసాద్ కాళ్ళు ఆపరేషన్ చేయించేస్తాడు.
ఉల్లిపాయలు అవి వేస్తే మనకి చాలా బాగుంటాయి.
కొన్నాళ్ళకి రెండు కళ్ళతో ప్రసాద్ ఊరంతా తిరుగుతూ ఉంటాడు. అది చూసి అందరూ ఆనందంగా ఉంటారు.
అర డజన్ ఎగ్స్ ఇవి తీసుకురా బాబు. మీ నాన్నమ్మ లేచేసరికి వేడి వేడి టీ పెట్టుకుని రెడీగా ఉండాలి.
అనామిక కథలు చూస్తా బిజీగా ఉన్నారు మా పిల్లలు.
నీ చేతిలో నువ్వేమో నువ్వు ఇలాగే పనిచేస్తావు.
నేనేమో గారెలు వేస్తా యమా బిజీగా ఉన్నా, మీతో మాట్లాడుతా చక్కగా.
నాన్న అప్పుడు కలిసి వంట పెడతాను. నేను వెళ్ళనంటే వెళ్ళను. మమ్మీ, నువ్వు వెళ్ళి నాకు డబ్బులు ఇచ్చి నువ్వు ఇంట్లోకి వెళ్ళి మిగతా పనులు చూసుకో.
నాకు రోజు కూడా తెలియదండి మీతో మాట్లాడుతుంటే, అంత బాగుండిద్ది అనమాట.
నేను అందరికీ చెప్పి కిరాణా షాప్కి పంపిస్తానులే. అసలే నానమ్మ లేచేసరికి కిచెన్ అంతా నీట్గా ఉండాలి. తనకి కావాల్సిన టీ కూడా రెడీగా ఉండాలి. నువ్వు వెళ్ళు మమ్మీ. ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్లే, ఈ అమ్మ మనసుని అర్థం చేసుకుంది
అని బుట్టని మంచం మీద పెట్టి డబ్బులు తీసుకుని పైకి వెళ్తాడు.
Hi friends.
Okay friends, ఇప్పుడైతే ఇదిగోండి చక్కగా మినపగాయలు మెత్తగా దూదిలా ఉన్నాయి. మా అమ్మాయికి వేసేసి,
వావ్, నాకు గారెలు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్.
నేనైతే గారెలు తక్కువ కూర ఎక్కువ తింటాను. మీరు ఎవరు ఏమనుకున్నా సరే.
బా అదిరిపోయింది కర్రీ,
ఫస్ట్
స్మెల్లే సూపర్ ఉంది. స్మెల్
మంచి స్మెల్ అమ్మా. స్మెల్ ఎందుకు సూపర్ ఉంది?
మన కారం వల్ల.
అది నీకు కూడా తెలిసిపోయింది అనమాట. మా కారంకి ఫస్ట్ ఫస్ట్ ఫేవరెట్ అండి మా అమ్మాయి. మీరు కూడా అస్సలు మిస్ అవ్వద్దు, ఓకేనా? ఓకే,
ఈ గారెల్లో చికెన్ కర్రీ కాంబినేషన్ అంటే అదిరిపోయిద్ది ఫ్రెండ్స్. టేస్ట్ చేసి చెప్తాను మీకు.
నేను రెండే వేసుకున్నాను, ఎందుకంటే దిష్టి తగిలేసింది. రెండు రెండు తిన్నాం కదని చెప్పి వేసుకున్నాను అనమాట. అద్దరిపోయిందండి. మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, ఏమీ లేవు, ఓన్లీ తింటమే. సూపర్ అంటే సూపర్.
అదిరిపోయింది ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది. ఈ రెండు కాంబినేషన్ కూడా అదిరిపోయింది. కాలిపోతుంది తిన్నామంటే.
బా చికెన్ ముక్కకి మసాలా గ్రేవీ. నేను మసాలా లాస్ట్లో కొంచెం వాటర్ వేసి వేసాను కదండి, సూపర్గా పట్టింది మసాలా అయితే ముక్కలకి, ఇరగ తీసేసింది కర్రీ అయితే. ముక్క కూడా తింటుంటే భలే ఉంది, చాలా టేస్ట్గా ఉంది.
ముక్కతో పాటు తింటున్నా.
ఈ వేడివేడిగా తినాలమ్మా, కాలుతా కాలుతా తింటేనే టేస్ట్ బాగుంటుంది.
ముక్క మెత్త ఉడికింది, అదిరిపోయింది. చాలా బాగా కుదిరింది కూర ఈరోజు.
మంచి టేస్ట్ అమ్మా,
గారెలు కూడా ఇంకా బాగున్నాయి.
సూపర్. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, ఓన్లీ. అయినా మీకు కూర చూస్తుంటే తెలిసిపోతుంది కదా సూపర్ ఉండిద్ది కూరని, అలాగే ఉంది.
అదొక్కటేసింది.
బాబా బాబా అదిరిపోయింది ఫ్రెండ్స్.
కాలు నల్ల చేసా, అంత ఇష్టం నాకు కాలంటే. Super super super. ఎవరేమనుకున్నా కొంతమంది కాలు చాలా ఇష్టంగా తింటారండి, కానీ పైకి చెప్పరనమాట, సైలెంట్గా తినేస్తూ ఉంటారు. నాకైతే అలా ఇష్టం ఉండదు. నేనేం తిన్నా కూడా మీకు చెప్పే తింటాను, ఎవరేమనుకున్నా కూడా. నాకైతే చాలా ఇష్టం అండి కాళ్ళంటే. సూపర్గా ఉన్నాయి. నాకు ఇంకా కూర ఏమొద్దు, కాలే వేసుకుంటాను. కాలు మంచి టేస్ట్. బొయ్యలకు కూడా మనకి మోకాలు చెప్పలకు కూడా మన చాలా మంచిదండి ఈ కాలు తింటే. ఎందుకంటే మటన్ కదా తింటే, కాలు తింటే మంచిది కదా, ఈ కాలు ఏంటి కూడా అంటే లేదండి, కోడి కాళ్ళైనా మేకకాలు కానీ గొర్రె కాళ్ళైనా ఏ కాళ్ళైనా సరే మనకి ఆ మోకాళ్ళకి గుజ్జు వస్తుంది అనమాట. చాలా మంచిది ఏది తిన్నా కూడా. కాకపోతే అది మనకి రేట్ ఎక్కువ, మనకి కొంచెం అఫీషియల్గా ఉండిద్ది చెప్తాకి అని చెప్పి అవి చాలా మంది చాలా ఇదిగా చెప్తా ఉంటారు. ఇవంటే చెప్పాలన్నమాట, ఎందుకంటే ఇవి రేటు ఉండవు ఏముండవు. చక్కగా మనం ఏమైనా చికెన్ తెచ్చుకుంటే కొంచెం వేస్తారు, లేకపోతే కొంచెం మనకి ఎక్కువ కావాలంటే ఒక 10 రూపాయలు 20 రూపాయలు ఇస్తే ఇస్తారు. కాబట్టి దీన్ని అంత మంది మనకి చూపించరు అనమాట. వాళ్ళ సిగ్గుపడుతూ తింటా ఉంటారు. నాకైతే అలా ఇష్టం ఉండదు. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. నాకు ఏటకాళ్ళు కన్నా కోడికాళ్ళు అంటే చాలా ఇష్టం అండి. చూసారు కదా ఇప్పుడు నేను సిగ్గు లేకుండా, అదే సిగ్గుపడకుండా ఎలా తిన్నానో, మొత్తం బైక్ ఎలా తీసాను. అంత ఇష్టం అనమాట నాకు, చాలా అంటే చాలా ఇష్టం. మీరు ఎలా కామెంట్ పెట్టినా పర్లేదు, ఎందుకంటే తిండి విషయంలో మాత్రం నేను ఎక్కడ తగ్గను, ఎక్కడ సిగ్గు అనేది ఉండదు అనమాట. తిండి విషయంలో అనేది సిగ్గుపడకూడదు, మనస్ఫూర్తిగా తింటేనే మనకి ఒంటికి కూడా బాగా పట్టిద్ది అనమాట. అందుకని చెప్పి నేను ఎప్పుడు అలాగే తింటాను. ఈరోజైతే ఎందుకో మినపగారెలు చికెన్ కూర తినాలనిపించింది. ఎమ్మటే అనిపించగానే ఎమ్మటే అలా పప్పు నానేసి ఇలా రుబ్బేసి అలా గారెలేసి ఇలా చికెన్ వండేసి ఇలా తినేస్తున్నాను. ఈ థ్రిల్ చూసారు, చాలా బాగుంటుంది. ఎందుకంటే అనుకున్నదే అనుకున్నట్టు ఆ రోజే మనం చేసామంటే దాంట్లో ఉండే థ్రిల్ అనేది మామూలుగా ఉండదండి, సూపర్గా ఉంటుంది. అది నేను ఇప్పుడు ఆస్వాదిస్తున్నాను అనమాట. అలాగే మనకి చికెన్ కర్రీ కానీ గారెలు కానీ చాలా బాగా కుదిరినాయి, సూపర్ అంటే సూపర్గా కుదిరినాయి. నేను ఎంత చెప్పాను కదండి, నా కూరలో ఏ అయినా సరే ఎంత టేస్ట్ రావడానికి కారణం ఏంటో నేను తయారు చేసే నా చేతులతో తయారు చేసే ఆడిచ్చిన కారమేనండి. మీరు కూడా అసలు మిస్ అవ్వమాకండి, కారాన్ని అయితే ఆర్డర్ చేసేసుకోండి. స్క్రీన్ పైన అయితే నేనైతే నెంబర్ ఇచ్చేస్తాను అనమాట. ఆర్డర్ చేసుకున్నారంటే మీరు మళ్ళీ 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 నందు గారు కారం ఆడిచిన కారమే కావాలని చెప్పి మీరు పద్దాకా మీరే కాదు మీ పక్కన వాళ్ళకి కూడా చెప్తా ఉంటారనమాట. అంత బాగుంటుంది. నా దగ్గర కారం తీసుకున్న వాళ్ళు కూడా అలాగే చేస్తున్నారంటే పక్కన వాళ్ళకి అలాగే చెప్పి అందరూ కూడా మనకి బుక్ చేస్తున్నారనమాట, ఆర్డర్ చేసుకుంటున్నారు. చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పి మనకి మంచి రివ్యూ అయితే ఇస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా కావాలంటే చక్కగా మీరు ఆర్డర్ చేసేసుకోండి. ఈరోజు అయితే నేను చికెన్ కర్రీ మిరపగారెలు అయితే వేసాను. చాలా అంటే చాలా బాగున్నాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye.